మామూలుగా చెప్తే అర్థమవుదు.
ఎడమకాల చెప్పుతో వాళ్ళని కొట్టండి.
అరే బాబు, మీకు అసలు బుద్ధి ఉందా, సిగ్గు ఉందా? పనికి మాలిన చెత్త, పనికిరాని కామెంట్స్. నేను స్ట్రైట్గా అడుగుతున్నాను. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఏ ముస్లిం అన్నా సరే, ఎవరన్నా సరే, ఏ క్రైస్తవులన్నా అవ్వచ్చు, సిక్కులు అవ్వచ్చు, జైన్లు అవ్వచ్చు, ఎవరన్నా సరే, ప్రతి హిందువుకి కూడా ఈ వీడియో, ప్రతి గడప గడప గడపకి కూడా ఈ వీడియో షేర్ అవ్వాలి. ప్రతి
గడ్డ మీద ఎక్కువ ఉంటుంది తురకలోళ్ళు ముస్లిమ్స్ కట్టారా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదేంటిది ఇదేంటిది ఇదేంటిది? అది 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 కూడా తురకల దగ్గర కట్టించుకున్నది, ముస్లిం దగ్గర కట్టించుకున్నావా?
ఇంకా మారరా మీరు, మారరా? ఇంకా ఎంతకాలం? మీకు మామూలుగా చెప్తే అర్థమవుదు, ఎలా చెప్పాలో నాకు తెలుసు. క్లారిటీ ఇస్తాను ఇస్తాను పక్కాగా క్లారిటీ ఇస్తాను, ఫుల్ క్లారిటీ చెప్ ఇస్తాను. ఎవరు చెప్తే మీరు ఆలకింతారో, ఏ విధంగా చెప్తే ఆలకింతారో నాకు తెలుసు. అందుకే మీ గురించే ఈ వీడియో ఉంది. ఆయన వీడియో చూడండి, అతను ఏం చెప్పాడో దాన్ని బట్టి ఆ వీడియో అయిపోయిన తర్వాత నేను మాట్లాడతాను, మళ్ళీ నేను క్లారిటీ ఇస్తాను.
తాయెత్తులను నమ్మబాకండి. ఎవరైనా తాయెత్తులు కట్టడానికి వస్తే ఎడమకాల చెప్పుతో వాళ్ళని కొట్టండి. ఆ తాయెత్తులకు ఇస్లాంకు ముస్లింలకు ఎటువంటి సంబంధం లేదు. కొంతమంది వాళ్ళ పొట్టలు పెంచుకోవడానికి, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి ధర్మాన్ని అడ్డుపెట్టి ప్రజలకు మోసం చేసే మోసగాళ్ళే తాయెత్తులు అమ్ముతుంటారు. కాబట్టి తాయెత్తుల్లో ఎటువంటి మహిమలు ఉండవు. కొంతమంది వాళ్ళు ఇది ఒక వృత్తిలాగా చేసుకొని అమాయకులకు మోసం చేస్తున్నారు.
ఏమన్నాడు పెద్ద ఆయన? ఏమన్నాడు? అరే బాబు, మీకు అసలు బుద్ధి ఉందా, సిగ్గుందా అసలనే? అతనే చెప్తున్నాడు, ఫేక్ ఇది, తావీదులు కట్టడం ఇది మా ముస్లింలు అది పొట్టగూటి గురించి చేస్తున్నారు, ఇది అది మోసాలు చేస్తున్నారు, పచ్చి మోసాలు చేస్తున్నారు. మీరు ఎలా నమ్ముతున్నారు? అసలు మీకు బుద్ధి ఉందా? మీకు ఎలా వెళ్ళి కట్టించుకుంటున్నారో మీరు అటువంటి ఏమి నమ్మమాకండి అని చెప్పేసి ఆ ముస్లిం పెద్ద ఆయన చెప్తున్నాడు. సరే, ఇప్పుడు నేనేమంటానంటే స్ట్రైట్గా సుక్తి లేకుండా సూట్గా నేను క్వశ్చన్ వేస్తాను. నేను అడిగిన క్వశ్చన్ మాత్రమే మీరు ఇన్బాక్స్లో మాత్రం కామెంట్ పెట్టండి. పనికి మాలిన చెత్త, పనికిరాని కామెంట్స్, వీడియోకి సంబంధం లేని కామెంట్స్ మాత్రం పెట్టకండి. అలా పనికిరాని కామెంట్స్ పెట్టి ఇన్బాక్స్ని ఖరాబు చేయకండి. నేను స్ట్రైట్గా అడుగుతున్నాను. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, తావీదులు కట్టే ముస్లిం దగ్గరికి వెళ్ళి ఎవరన్నా సరే, ఏ ముస్లిం అన్నా సరే, ఎవరన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తావీదులు ఎవరన్నా కట్టించుకుంటున్నారా? ఒక్కళ్ళని చూపించండి. ఎవరు కట్టించుకోరు, ఎవరో ఎవరు కట్టించుకోరు. ఏ మరి ముస్లిమే కదా, మా ముస్లిమే కదా, మేము వెళ్ళి తావీదులు కట్టించుకోవాలి కదా అని చెప్పి మిగతా ముస్లింలు వెళ్ళి తావీదు కట్టించుకోవాలి కదా, మరి ఎందుకు కట్టించుకోవట్లేదు? ఒకసారి దాన్ని మీరు ఆలోచన చేయండి. అది పక్కన పెట్టండి. తావీదులు కట్టే ముస్లిం దగ్గరికి వెళ్ళి ఏ క్రైస్తవులన్నా ఎవరన్నా సరే, క్రైస్తవులు అవ్వచ్చు, సిక్కులు అవ్వచ్చు, జైన్లు అవ్వచ్చు, ఎవరన్నా సరే తావీదులు కట్టించుకుంటున్నారా? ఎవరు కట్టించుకోరు. మరి ఎవరు కట్టించుకుంటున్నారో ఈ తావీదులు రక్షరేఖలని? అవగాహన లేని హిందువులు కట్టించుకుంటున్నారు. నేను ఇక్కడ హిందువుల్ని అజ్ఞానులను అన్నాం, ఎందుకంటే అవగాహన రాహిత్యం, అవగాహన లేక ఇటువంటి మోసం చేసే ఈ తురక అంటే ముస్లిం సాయిబుల దగ్గరికి వెళ్ళి హిందువులు ఇది కట్టించుకున్నారు, తావీదు కట్టించుకున్నారు. వాళ్ళు పచ్చి మోసం అని ముస్లింలే చెప్తున్నారు, ఆ పెద్దలే చెప్తున్నారు. అయినా సరే మన వాళ్ళు తెలియక తెలియక మన వాళ్ళు హిందువులు నేనేమంటానంటే నేను తప్పు పడతలేదు, అవగాహన లేక తెలియక వెళ్ళి కట్టించుకుంటున్నారు, అవునా కదా? ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి షేర్ షేర్ చేయండి. మీ ప్రతి హిందువుకి కూడా ఈ వీడియో, ప్రతి గడప గడప గడపకి కూడా ఈ వీడియో షేర్ అవ్వాలి. ప్రతి హిందువు కూడా ఈ వీడియో చూడాలి. ఎందుకంటే చాలామంది హిందువులు ఈ తప్పు చేస్తున్నారు. నేను ఆల్రెడీ గత ఆరు నెలల క్రితం కూడా దీని గురించి ఆల్రెడీ వీడియో చేశాను. చాలామంది చాలామంది తెలియక, మీకు ఆరోగ్యం బాగాలేదా, మంచి హాస్పిటల్కి వెళ్ళండి, మంచి డాక్టర్ని చూపించుకోండి. లేకపోతే మీకు ఎవరికైనా పిల్లలు సరిగా నిద్ర పెట్ట పట్టకపోయినా, లేకపోతే మీకు ఏమైనా కొంచెం అలిగడి అనిపించినా అమ్మవారి సత్యం తల్లి దగ్గర కానీ, దుర్గమ్మ తల్లి దగ్గర కానీ, కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వెళ్ళి తా అమ్మవారి దగ్గర తాయితీ కట్టించుకోండి. పిల్లలకి అందంగా క్షేమంగా నిద్ర పడుతుంది. మీరు ఇలాగా చాలామంది మన ధర్మం మీద అవగాహన లేక తెలియక ఇలాగా సాయిబుల దగ్గరికి వెళ్ళి ముస్లిం దగ్గరికి వెళ్ళి కట్టించుకుంటున్నారు. సరే, ఇప్పుడు నేను ప్రత్యక్షంగా తీసిన వీడియో, ఈ వీడియో కూడా చూడండి.
వెళ్ళరా. నీ పేరేంటమ్మా?
మేధాంశ్. మేధాంశ్.
మేధాంచా? ఏం పేరు?
మేధాంశ్.
ఇదేంటి బిల్ల ఏంటిది? ఇది ఇది పైది ఆంజనేయం ఆంజనేయం బిల్ల.
ఓం. ఆ,
ఇదేంటిది? ఇదేంటిది?
ఓము.
పోమా. ఎక్కడ కట్టించుకున్నారు అది?
ఆ?
ఎక్కడ కట్టించుకున్నారు?
గుళ్ళో.
ఏ గుళ్ళోనా? గుళ్ళో కట్టారా?
కాదు.
గుళ్ళో కట్టారు ఇది, గుళ్ళో కాదే ఇది ఆంజనేయం బిల్ల.
ఆ, ఆ.
ఇది గుళ్ళో ఎవరు కట్టారు ఇది?
ఇది గుళ్ళో కాదు.
ఎక్కడ కట్టి ఎవరు ఎక్కడ కట్టారు? ఎక్కడ కట్టారు? గడ్డ మీద ఎక్కువ ఉంటుంది తురకలోళ్ళు, ముస్లిమ్స్ కట్టారా?
ఆ, ఆ.
ఎంత ఇచ్చుకున్నారు దానికి? డబ్బులు ఎంత ఇచ్చుకున్నారు?
ఫిఫ్టీ.
యాభై రూపాయలు ఇచ్చుకున్నారా? దేనికి దేనికి కట్టించుకున్నావు?
జ్వరం కొన్నాని.
జ్వరంగా ఉందని కట్టించుకున్నావా? మరి జ్వరంగా ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా.
ఉమ్, కొన్నారు, తగలేదు.
ఆంజనేయం బిల్ల ఉంది కదా, జ్వరం వైరల్ ఫీవర్ అది అందరికీ వస్తుందమ్మా. అవి ఫేక్ అవన్నీ, అవి ఎటువంటి తురకల దగ్గర అది కట్టించుకోకూడదు, అర్థమైందమ్మా? అవన్నీ అది ఒక వ్యాపారం వాళ్ళది. వాళ్ళకు ముస్లిం పెద్ద ఒక ఆయన చెప్పాడు, కొంతమంది వ్యాపారం గురించి ఇలా చేస్తున్నారు, హిందువులు ఎలా కట్టించుకో ఎలా కట్టించుకోకుండా
ఉమ్, ఉమ్,
అవి ఇంటికి వెళ్ళిన తర్వాత తీసేయమ్మా, అవి పెట్టుకోకూడదు.
ఆ,
ఆంజనేయం బిల్ల ఉంది కదా, పవర్ఫుల్ ఆంజనేయం అంటే.
ఉమ్,
జై హనుమాన్ జ్ఞానగుణ సాగర జై కపీశతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. ఇది హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది.
ఉమ్,
అర్థమైంది నేను చెప్పింది?
ఆ.
అవి దండది ఇప్పి
నాకు ఆ పాట ఇష్టం.
హనుమాన్ చాలీసా
ఆ,
నేర్చుకో. హనుమంతుడు మనకి అమ్మవారు కట్టించుకోవాలి.
ఉమ్,
అది తురకల దగ్గర మనం ఎవరో మన హిందువులం కదా, మనం ఎవరో మనం మన హిందువులమే కదా.
ఆ,
మన ఆంజనేయ స్వామి బిళ్ళది ఉంది కదా, అది తీసే వెళ్ళే ఇంటికి వెళ్ళినా తీసే, అవి ఉంటే సకల దరిద్రం పెడేస్తే అమ్మా.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, సరే.
తర్వాత మనకు లేనిపోని గాలి కూడా వచ్చేసి ఇదైపోతాయి. మనకి ఏమైనా ఆరోగ్యం బాగాలేదనుకో డాక్టర్ని సంప్రదించి డాక్టర్ దగ్గర మందులు వాడాలి. ఆంజనేయ స్వామిని జపించుకోవాలి.
ఎప్పుడు రమ్మన్నాను రా నిన్ను, ఎప్పుడు వచ్చావు?
అర్థమైందా? మనకి ఆంజనేయ స్వామిని జపించుకోవాలి. అయినా సరే మన దేవుళ్ళని అమ్మవారిని జపించుకున్నా సరే మనకు హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. ఏ అటువంటి మీ నాన్న వాళ్ళకి చెప్పే, మీ అమ్మగారు వాళ్ళకనే అలా కట్టించుకోకూడదు. వరప్రసాద్ ఆయన దగ్గర చెప్పారు, అదంతా వ్యాపారం అంటే మన దగ్గర డబ్బులు తప్పునాకే అవన్నీ అని చెప్పు. ఏమా నీ పేరేంటి మళ్ళీ చెప్పు?
మేధాంశ.
మేధాంచా. Okay okay, good bye. అడుగే ఏం చదువుతున్నామ్మా?
సెకండ్.
సెకండ్ క్లాస్ చదువుతున్నావా? ఓకే ఓకే. అదే మళ్ళీ ఒకసారి పైన పెట్టు, దాన్ని ఒకసారి మళ్ళీ పైన పెట్టు, పైన పెట్టు. తురకోళ్ళు కట్టారా? ఎక్కడది? ఏ ఈదిలో కట్టారు? ఎక్కడ కట్టారు?
మన ఇదిలోనే అక్కడ పక్కన.
ఎక్కడ పాస్ అక్కడ పైన ఎక్కడ? ఏ ఈది? ఎక్కడ పేరు? ఈది పేరేంటి?
తెలీదు.
బొట్టు కూడా పెట్టుకో. బొట్టది పెట్టుకోవాలి. బొట్టది పెట్టుకుంటే గాలిది పడదు. ఏ మనం ఎవరు? మనం హిందువులేం. జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదేంటిది? ఇదేంటిది? ఇదేంటిది?
అది కానీ
అది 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 కూడా తురకల దగ్గర కట్టించుకున్నది, ముస్లిం దగ్గర కట్టించుకున్నావా?
దుర్గమ్మ తల్లి దగ్గర కట్టించుకున్నాను.
ఏది? ఇదా? ఇది ఈ దుర్గం అమ్మవారి దగ్గర?
అట్లా పడిపోతావు.
ఇది
ఇదా? ఇది మామూలుగా మా డాడీ బయట నుంచి తెచ్చి ఇంట్లో కట్టేసాడు.
ఇది దుర్గమ్మ తల్లిదా?
బయట నుంచి తెచ్చి కట్టాడు.
ఇది ఇది బయట నుంచి తెచ్చారు. ఏంటిది? ఇదేంటిది? ఇదేమో ఆంజనేయ స్వామి ఉందా? ఇది ఇదేంటిది?
ఇదా? ఇది దుర్గమ్మ తల్లి దగ్గర ఇచ్చారు.
అదిగో దుర్గమ్మ తల్లి దగ్గర కట్టించుకోవాలి. అర్థమైందా? సరే అమ్మా.
ఇంకా మారరా మీరు? మారరా? ఇంకా ఎంతకాలం మారాలి? ఇప్పటి నుంచి అయినా సరే మారితే ఇప్పటికైనా సరే హిందుత్వం నిలబడుతుంది. ఇంకా ఎంతకాలం, ఇంకా ఎంతకాలం ఇలాగ మారకుండానే? మార్పు రావాలి. ప్రతి హిందువులోని మార్పు రావాలి. ప్రతి హిందువు కూడా కట్టర హిందువులు తయారాలి. ప్రతి హిందువు కూడా ధర్మం గురించి తెలిసి ఉండాలి. చూశారు కదా వీడియో. వీలైతే మీరు అందరికీ కూడా ఫస్ట్ టైం ఎవరన్నా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి చేరాలి. మళ్ళీ కూడా ఏ హిందువు కూడా ఎవరు కూడా ఇప్పుడు వచ్చి మళ్ళీ తురకల దగ్గరికి వెళ్ళి, సాయిబుల దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా తావీదులు కట్టించుకోకూడదు. అది మన ధర్మం కాదు. ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.